ఎన్నో తప్పులు, ఎన్నో పాపములు చేసి దేవునికి దూరమై అన్నీ కోల్పోయి, అయ్యో ఆ రోజు ఆ తప్పు చేయకుండా ఉండాల్సింది అని ఈరోజు దాని గురించి బాధపడుతున్నావా? వేదన పడుతున్నావా? ఈ లోకంలో అన్ని రకాల సౌఖ్యములు రుచి చూశాను కానీ వాటిలో ఏది నాకు తృప్తినివ్వలేదు అని అనుకుంటున్నావా? నువ్వు చేసిన పాపములను చూసి దేవుడు కూడా విసిగిపోయాడు. నువ్వు తప్పు చేసి అన్నిటినీ కోల్పోయి నీవెంతగా బాధపడుతున్నావో నీ కన్నీళ్ళను చూస్తున్న దేవుడు కూడా నీకంటే ఎక్కువగా బాధపడుతున్నాడు. నీ పాపముల చేత, నీ దోషముల చేత నీవు దేవుణ్ణి ఎంత విసిగించినా, ఎంత బాధ పెట్టినా నీ జీవితాన్ని మార్చి నీ జీవితంలో ఆయన చిత్తాన్ని నెరవేర్చాలని, మోడుబారిపోయి ఉన్న నీ జీవితాన్ని చిగురింపజేయాలని, పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన నీ అతిక్రమములను నీకంత దూరపరిచి ఉన్నాడు. ఈరోజు దేవుడు నీతో చెప్తున్న మాట, నేను నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకం చేసుకొనను. యెషయా నలభై మూడో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Have a blessed day.